నూనె పెట్టుకున్నావా అత్తమ్మ?
పెట్టినా. నూనె పెట్టకుంటే బంక బంక అవుతుంది.
హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు రూపాలి. నా ఛానల్ పేరు ట్రాక్ టేస్ట్ ఎక్స్ప్లోర్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూస్తాండ్రు కదా, అత్తమ్మ పనసకాయ ఉంటుంది కదా, పనసకాయ కోస్తుంది. ఫ్రెష్ పనసకాయ అండి, పక్కింటి వాళ్ళు ఇచ్చిండ్రు. వాళ్ళు ఊరికి వెళ్ళిండ్రు, అయితే అక్కడ నుంచి తీసుకొచ్చిండ్రు. ఇంకా మాకు సగం ఇచ్చేసిండ్రు దాంట్లో నుంచి. ఇప్పుడైతే ఈ పనసకాయ మొత్తం అత్తమ్మ కోసి ఇచ్చేసింది. ఇంకా నేనైతే ఇప్పుడు ఉప్పు వేసి ఉడకబెడతాన్నా. మా అత్తమ్మ మామయ్యకు చాలా చాలా ఇష్టము పనసకాయ కూర. ఇంకా మంచిగా వాళ్ళు వచ్చే టైంకి ఈ పనసకాయ కూడా మా ఇంటికి వచ్చేసింది. ఇంకా దగ్గర ఫ్రై చేసినట్టే అండు అని చెప్పింది అత్తమ్మ. ఇంకా అట్లనే అండేస్తాను నేను. ప్రస్తుతానికైతే ఇప్పుడు కడుక్కుంటా, కడిగి ఉప్పేసుకొని ఉడకబెట్టేసుకుంటా. పనసకాయను కోసుకునేటప్పుడు అయితే మంచిగా చేతులకు నూనె పెట్టుకోవాలి, కత్తికి నూనె పెట్టాలి, తాంబూలానికి కూడా నూనె పెట్టి కోసుకోవాలి. దాంతో ఏమవుతుందంటే బంక ఉంటుంది కదా, మనకు చేతులకు అంటది, గంజులకు కూడా అంటది, కత్తికి కూడా అంటది. గింతంత ఏదన్నా అంటేది ఉంటే ఇక మనము కడుక్కుంటే కూడా అది వెళ్ళిపోతుంది. మీరు ఎంతమంది ఇట్లా చేస్తారో తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పుండ్రి. ఇప్పుడైతే ఇక నీళ్ళు పోసుకున్నా, ఉప్పు వేసుకొని ఉడకబెట్టేస్తా. ఇంకా ఈ పనసకాయ ఉడికేంతలోపు నేనైతే మసాలాలు తయారు చేసుకొని పెట్టేసుకుంటా. ఉల్లిగడ్డ వేసుకుంటా. ఎండిపోయిన కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ, మన పొడి మసాలాలు ఇవన్నీ కూడా ఒక్కసారే నూరేసుకుంటా. అయితే దీంట్లో నేను బ్రౌన్ ఆనియన్స్ మనం ఎట్లా బిర్యానీ కోసానికి చేసుకుంటామో అట్లనే చేస్తా. కొబ్బరికాయను కూడా నూనెలనే ఏం చేస్తా. ఇట్లా ఫ్రై చేసినప్పుడే ఇట్లాంటి మసాలాలు వాడాలి. ఒకవేళ సూప్ కనుక మనం పెట్టుకునేది ఉంటే ఇంకా వాటి కోసానికి వేరే మసాలాలు వాడతా నేను. ప్రస్తుతానికైతే ఇట్లా చేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా మసాలాలు కూడా ఇవి తీసుకున్నా. ఇక మసాలా ఉన్ను ఈ డ్రై ఆనియన్స్ కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఒక కాన్నే వేసి నూరేసుకుంటా, వేరు వేరేమో నూరనండి. ఇంకా మీరు చూస్తారు కదా, సేమ్ మీరు కూడా ఒకవేళ చేసుకునేది ఉంటే ఇట్లా ఒకసారి తప్పకుండా చేసుకొని చూడండి, టేస్ట్ మాత్రం భలే అదిరిపోతుంది. ఇప్పుడైతే నేను మసాలా మొత్తము నూరేసుకొని పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడు చూద్దాము పనసకాయ ఉడికిందా లేదా అని. కుక్కర్నైతే నేను పెట్టుకోలేదు, ఇట్లనే ఉడకబెట్టిన గంజులో వేసి మంచిగా ఉడికిపోయింది.
ఇంకా ఉడికినాకనైతే పక్కకు తీసుకొని పెట్టేసుకున్నా. ఫ్రై చేసుకున్న ఆనియన్ నూనె ఉన్నది కదా, అదే నూనె నేను ఇప్పుడు వాడుతున్నా. ఆ నూనె ఒక కంచుడు పెట్టుకొని ఆ నూనె పోసేసుకున్నా. ఇంకా టేస్ట్ మంచిగా వస్తుంది ఇట్లా చేసుకుంటే. ఇప్పుడైతే ఇంకా జీలకర్ర వేసి ఒక బిర్యానాకు, కొన్ని ఉల్లిగడ్డలు, కొంచెం పెద్దగానే కోసుకున్న ఉల్లిగడ్డలు, ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఇట్లా ఎంతమంది చేస్తారో నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పుండ్రి. అందరి కూడా కూర చేసే పద్ధతి వేరుంటుంది. కాయ పనసకాయ ఒక్కటే, కానీ చేసే విధానం అయితే ఎన్నో రకాలు ఉన్నది. అందులో మనం అసలు ఏమి కూడా లేము, నాకంటే కూడా బాగా మంచిగా చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే నేను ఇక మసాలా వేసుకున్నా నూరింది, అది కూడా మంచిగా కలుపుకొని మిక్సర్ పొట్టుకు మొత్తం మసాలా అంటి ఉండే అందులో నీళ్ళు పోసి మొత్తం కడిగేసుకొని యాడ్ చేసిన. అందుకే ఇంకా కొంచెం అంత ఎక్కువగా అనిపించింది. ఇప్పుడైతే సన్నగా కోసుకున్న టమాటాలు కూడా వేసుకున్నా. టమాటాలు వేసుకున్నాక ఇంకా మన ఈ కారం పొడి, పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా ఒక్కటొక్కటి యాడ్ చేసేసుకుంటాను. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే బయట కూర్చున్నారు, పిల్లలున్ను అత్తమ్మ. ఇటు మొత్తం వర్షాలు ఉన్నాయండి, మబ్బులు, ఫుల్ వర్షాలు, గాలి దుమారము ఇవే వస్తున్నాయి. ఇవాళ కూడా మొత్తం మబ్బు మబ్బు ఉన్నది. ఇంకా పొద్దుటనైతే మాకు వర్షం ఉండే. అటు కూడా ఎట్లున్నది ఏమున్నదో తప్పకుండా చెప్పుండ్రి. మసాలా ఉడకటానికైతే ఇంకా కొన్ని వాటర్ వేసేసుకున్నా, అది అంటుకుంటుంది కాబట్టి వేసిన. ఇంకా ఇప్పుడైతే ఉడకబెట్టుకున్న పనసకాయ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటాను. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక్క చుక్క ఇక నీళ్ళు కూడా పోయలేదు, మూత పెట్టేసుకొని ఉడకబెట్టేసుకున్నా. ఇంకా నేను మీకు చెప్పినా కదా మేము రొట్టెలు చేసుకుంటామని, ఇక రొట్టెలు కూడా చేసి పెట్టేసిన. ప్రస్తుతానికైతే ఇక కూర ఉడికిపోయిందా లేదా అనేది చూసుకుందాము. ఇట్లా వచ్చింది మొత్తము. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీరు కూడా ఇట్లా చేసుకొని చూడండి. ఇప్పుడైతే మొత్తానికి సర్వ్ చేసిన. మరి నా వీడియో మీకు ఎట్లా అనిపించిందో తప్పకుండా చెప్పుండ్రి కమెంట్ చేసి. నువ్వు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళా కలుస్తానండి. బాయ్.